ఒక్క నిమిషం రాజేష్ అన్న, ఒక్క నిమిషం.
2011లో రిటైర్మెంట్ అయ్యాడు. ఎస్ఆర్ఎస్ ఆఫీస్లో రిటైర్మెంట్ అయ్యి అప్పుడు 2011 నుంచి మా నాన్నకు 20,000 రూపాయల పింఛన్ వచ్చింది. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి పిఎల్ డిఎల్ కలిపి సార్ 44,000 రూపాయలు పింఛన్ వస్తుంది.
ఒక్క నిమిషం అన్న. నిమిషం ఆగు. చెప్పు.
ఈయన మా చిన్న బాబు సార్, మా చిన్న అమ్మాయి, ఈయన మా చిన్న బాబు.
ఆగు ఆగు ఆగమ్మా నువ్వు ఆగు ఆగు.
2011 రిటైర్మెంట్ అయ్యాడు సార్. 2011లో రిటైర్మెంట్ అయ్యాడు సార్. రిటైర్మెంట్ అయితే పిఎల్ డిఎల్ కలిపి సార్ అది అప్పుడు 20,000 వచ్చింది పింఛన్ సార్. ఇప్పుడు పిఎల్ డిఎల్ కలిపి 44,000 రూపాయలు పింఛన్ వస్తుంది. 45,000 రూపాయలు పింఛన్ వస్తుంది. పింఛన్ వస్తే అట్లే ఈయన పెరిగిన పింఛన్ తీసుకుంటలేడు, గదే 20,000 రూపాయలు తీసుకుంటున్నాడు. ఆ పెరిగింది 24,000 రూపాయలు వాడే ఫోన్ ద్వారా ఫోన్పే గూగుల్ పే చేసుకున్నాడు, ఫోన్ ద్వారా వాడు తీసుకున్నాడు. మొన్న అనుకోకుండా మా చిన్న బాబు ఇల్లు కడిగేటప్పుడు జారి పడ్డాడు 6 నెలల కింద. జారి పడితే కాలు రిగింది. కాలు రిగినప్పుడు మా ఆయన పింఛను మా చిన్నమ్మ కావాలని పోతే బ్యాంకు సార్ ఉండేమన్నంటే ఆయన రేం పింఛన్ రారు ఇయ్యరాదు, ఆయన దొరకరావాలన్నాడు. అంటే అప్పుడు మా చిన్నమ్మ ఉండి సార్ మరి ఎన్ని ఉన్నాయి బ్యాంకుల ఖాతాలు ఎన్ని ఉన్నాయని అడిగింది. అడిగితే అప్పుడు 25,000 ఉన్నాయి అని అన్నాడు. 25,000 అంటే సార్ రేపు బట్టకత్తామని అన్నాక మళ్ళీ తెల్లారిపోయేటోళ్ళకు 20,000 ఉన్నాయని చెప్పిండు. నిన్న 25,000 అన్నారు, ఇవాళ 20,000 అన్నారు అన్నాక సార్ ఇంకా 5,000 ఎటు పోయినాయని మా చిన్నమ్మ అడిగితే అప్పుడు బ్యాంకు వాళ్ళు పలానా వాళ్ళు నీ ఫోన్పే ద్వారా ఇట్లా పైసలు తీసుకుంటుండు అన్నాక అయితే మరి వాళ్ళు ఏం కథ అని అడిగేటప్పుడు బ్యాంక్ స్టేట్మెంట్ ఇస్తే దీకొండ తిరుపతి మరి ఎన్ని రోజులు తీసుకుంటా అంటే పెరిగిన పింఛను మొత్తం ఆయన తీసుకుంటున్నా అని చెప్పి బ్యాంక్ స్టేట్మెంట్ ఇచ్చింది.
ఇప్పుడు తనకు తెలియకుండా తన ఫోన్పే క్రియేట్ చేసిండంటారా?
ఫోన్పే క్రెడిట్ చేసిండు.
ఈ ప్రతి సంవత్సరం జీ అనే ఇవ్వాలి, జీ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలి కదా బ్యాంక్లో, ఇవ్వలేదా?
ఇయ్యలేదు. నెలకు 24,000 రూపాయలు వాడు తీసుకోడు. మా నాన్నకి 20,000 ఉంచుతుండు. అలా 20,000 ఫస్ట్ కడికి 20,000 ఉంచుతుండు. 24,000 రూపాయలు పింఛను వాడు ఫోన్పే ద్వారా తీసుకుంటుండు. ప్రతి నెల ఫోన్పే ద్వారా 24,000 రూపాయలు తీసుకుంటుండు. అట్లా దగ్గర దగ్గర 15 లక్షల రూపాయలు తీసుకున్నాడు.
మరి ఇప్పుడు అడిగితే ఏమంటున్నాడు?
పోలీస్ స్టేషన్కి పిలిపిస్తే ఇది ఇస్తా అది ఇస్తా అన్నాడు. ఈ చుల్లేసి చేసులేదు.
ఉమ్.
ఇంకా మళ్ళీ ఇంకా వాడేనే నువ్వేం చేసుకుంటావు చేసుకోపోను.
ఆయన
పోలీసు వాళ్ళు ఏమంటారు, మీ కేసు ఏమంటే చేస్తాం మీరేందా అంటే సార్ మరి కేసు ఏదైనా ఒకటి
ఆహా.
అన్నాం సార్.
ఉమ్.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే సార్ మేము మాకు పైసలు స్టార్ట్ చేయను కేసు వద్దని అంటే పిలిపిస్తాం అన్నాడు. పిలిపించలేదు, చేసి లేదు, వాడు అసలు లేదు సార్ పిలిపించు.
ఆయన ఏం పని చేస్తాడు?
ఆయన కాంట్రాక్ట్ బేసిస్గా స్వీపర్గా పనిచేస్తాడు.
ఉమ్. ఉమ్.
వేరే ఏదో ఇంతకుముందు సారంగపురం అన్నాడు, ఒకసారి ఏమో మేడిపల్లి అన్నాడు.
ఉమ్.
ఇప్పుడు ఎక్కడ చేస్తుండే ఆయన?
ఇప్పుడు ఈయన మన గోల్డ్ స్కూల్లో చేస్తున్నాను
ఏం డ్యూటీ చేస్తుండు?
అటెండర్ స్వీపర్గా, అదే కాంట్రాక్ట్ బేసిక్గా దీకొండ తిరుపతి.
ఆయన పేరేం పేరు? ఆయన పేరు?
అంటే మీకు చుట్టమా లేకపోతే ఏమవుతాడా?
సరే అదే ఆడకట్టు ఇంటి ముంగటే సార్ ఇల్లు.